మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో టీపీసీసీ మేనిఫెస్టో కమిటీ సభ్యులు హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, మాజీ మంత్రి, ఉద్యోగ సంఘం నేతగా చెప్పుకుని అవినీతి సొమ్ముతో ఎదిగిన వ్యక్తి కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శించటం నీకు తగునా అని టీపీసీసీ మేనిఫెస్టో కమిటీ సభ్యులు హర్షవర్ధన్ రెడ్డి మండిపడ్డారు. రెండు వేల పద్నాలుగు నుండి ఉద్యోగ సంఘంలో అనేక పదవులు అనుభవించి అవకతవకలకు పాల్పడి ఉద్యోగస్తులు, పెన్షనర్లను మోసం చేసిన ఘనత మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ది. ఉద్యోగ సంఘం నేతగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉండి ఉద్యోగస్తుల, పెన్షనర్ల కోసం ఏం చేశారని వారన్నారు. ఉద్యోగస్తుల పెండింగ్ బిల్లులు, హెల్త్ కార్డుల విషయంలో నిర్లక్ష్యం చేసి వారి యొక్క సమస్యలను పరిష్కరించలేకపోయారన్నారు. అదేవిధంగా స్కోప్ విషయంలో కూడా జరిగింది. తొమ్మిదిన్నర ఏళ్లలో వారిని భార్యాభర్తలను ఉద్యోగుల విషయంలో కూడా కలిపే ప్రయత్నం చేయలేకపోయావు. వారిని చెట్టుకు పుట్టకు ఒక్కొక్క జిల్లాలో పోస్టింగ్ చేసి వారిని మానసిక క్షోభకు గురి చేశావు. ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షనర్ల పీఆర్సీలు చెల్లిస్తామని వారి నుంచి కమిషన్లు తీసుకున్న ఘనత శ్రీనివాస్ గౌడ్ కాదా శ్రీనివాస్ గౌడ్ది కాదా అని విమర్శించారు.
పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మూడు వందల పదిహేడు జీవో అనేది స్థానిక ఆధారంగా తీసిన జీవోను, ఆ జీవోను అంటే రాష్ట్రపతి నుంచి వచ్చిన ఉత్తర్వులకు భిన్నంగా మరి రాత్రికి రాత్రి జీవోను ఇంప్లిమెంట్ చేసి ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయులను సుదూర ప్రాంతాలకు బదిలీ చేయడం, అందులో స్పౌజు ఉన్న వాళ్ళను కూడా చూడకుండా మరి మహబూబ్ నగర్ నుంచి అచ్చంపేట, అమ్రాబాదు అడవి ప్రాంతానికి వాళ్ళు బదిలీ అయిపోవడం ఈరోజు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మరి అలాంటి జీవోను ఒక శాస్త్రీయమైన విధానంలో కాకుండా ఉద్యోగ ఉపాధ్యాయులతో ఒక సమ దానిపైన ఒక చర్చ జరగకుండా అర్ధాంతరంగా మరి ఈ జిల్లాలో ఉపాధ్యాయులది రాత్రికి రాత్రి బదిలీ చేయడం మరి చాలా విడ్డూరమైన విషయం. ఈరోజు ఆ ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ, మరి ఉపాధ్యాయులేమో పాత ఉమ్మడి జిల్లాలోనే ఉన్నారు, మరి ఉద్యోగులు కొంతమందిని జోనల్ సిస్టంలో మరి జోన్ వన్ కూడా బదిలీ కావడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. వాటిని అన్నింటినీ కూడా మరి ప్రభుత్వం ఈరోజు ఆలోచన చేసి ఒక సబ్ కమిటీ వేయడం జరిగింది. త్వరలోనే వారికి విముక్తి జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గత ప్రభుత్వంలో ఇలాంటివన్నీ జరిగినాయి. మరి ఒక ఉద్యోగుడు కానీ ఉపాధ్యాయుడు కానీ చనిపోయిన ఎంబడే మరి కేసీఆర్ గారు ఏం చెప్పిండ్రు గతంలో, వా కారుణ్య నియామకం అనేది అంటే రిటైర్డ్ అయిన వాడిని అదే రోజు ప్రభుత్వ వాహనంలో ఇంటికి దింపుతా అన్నాడు.
అన్ని బెనిఫిట్స్ కూడా అదే రోజు ఇస్తామన్నాడు. కానీ దాన్ని ఏమాత్రం ఇంప్లిమెంట్ చేయలేదు. మరి చనిపోయిన వాళ్ళ కారుణ్య నియామకం పదిహేను రోజులు చేస్తామన్నారు. ఈరోజు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయినా కూడా కారుణ్య నియామకం జరుగుతుంది జరుగుతలేదు. మరి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు చాలామంది ఉపాధ్యాయులు మరి వివిధ ఆరోగ్య సమస్యల వల్ల చనిపోయిన వారు ఉన్నారు. వారి కుటుంబము దీనావస్థలో ఉంది. నాలుగు సంవత్సరాల ఈరోజు జిల్లా పరిషత్తులో ఫైల్స్ పెండింగ్ ఉన్నాయి.
నీ చుట్టూ నీ ఇంట్లో ఉన్నటువంటి నీ మమత భర్తకు ఎక్స్టెన్షనో, నీ చుట్టూ మంది మాగాదులను ఎక్స్టెన్షన్ల కోసమో, ఆన్ డ్యూటీల కోసమో, లేదా దగ్గరగా బదిలీలు జరుపుకునే తతంగమే చేసినావు నువ్వు మొత్తం తప్ప ఎవ్వడికి నీ వల్ల ఉపయోగం జరగలే. నీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తీసుకో, నీ మున్సిపల్ డిపార్ట్మెంట్ తీసుకో, నువ్వు చేసిన తతంగం ఏంది? రాష్ట్రమంతా రచ్చ రచ్చ కాలేదా? మమతను తీసుకెళ్ళి ఎల్బీ నగర్లో వేస్తే అర్ధ గంటలో మళ్ళీ కూకట్పల్లికి తెచ్చుకుంటివి. ఇదా నువ్వు ఉద్యోగ సంఘాల నేతగా చేసే పని? నువ్వు ఈరోజు నీ సత్యనారాయణ ఏడ ఉండే ఏడబెట్టినావు, నీ టీజీఓ జనరల్ సెక్రటరీ ఎన్ని తతంగాలు చేసినావో నిన్ను చీ తూ అంటున్నారు తెలంగాణ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు. సీనన్న, ఇప్పటికైనా నోరు మూసుకొని నీ పనేదో నువ్వు చేసుకో. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల గురించి మాట్లాడే నైతిక హక్కు మాట్లాడే నీకు ఎటువంటి పరిస్థితుల్లో లేదు. మరొకసారి కనుక మాట్లాడితే మేమంతా కూడా నీకు జవాబు చెప్పాల్సి వస్తుంది. ఇప్పటికి కూడా ఫైనల్గా నేను చెప్తా ఉన్నా, మేము ముగ్గురము సబ్ ట్రెజరీ మహబూబ్ నగర్ ఆఫీస్లో కూర్చుంటాం. నువ్వు ఎప్పుడు వస్తావురా? ఈ జిల్లానే ఉదాహరణ తీసుకొని ఎన్ని బిల్లులు పెండింగ్లో నీ హయాంలో ఉన్నాయి, ఎన్ని బిల్లులు పెండింగ్లో మా హయాంలో ఉన్నాయి ప్రజలకు తెలియజేయడానికి మేమెప్పుడు కూడా సిద్ధమని ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్కు సవాల్ విసురుతా ఉన్నా. Thank you. Supplementary బిల్లులు కూడా నీ ప్రభుత్వ హయాంలో ఇప్పటిదాకా రాలేదు. తొమ్మిదిన్నరేళ్ళు నువ్వు పరిపాలిస్తే ఒక్క బిల్లు రాలే, జీతాలు కూడా చక్కగా ఇయ్యలే నువ్వు. ఇరవై ఐదో తారీఖు ఇరవై ఆరో తారీఖు భిక్షమేసినట్టు ఒకరోజు ఓ జిల్లాకు, ఇంకో రోజు ఓ జిల్లాకు, నాలుగు రోజులైనాక ఓ జిల్లాకు వేసినటువంటి చరిత్ర మీ ప్రభుత్వానిది. ఆ ప్రభుత్వంలో తోపును నేను, పోటుగాడిని అని చెప్పుకున్న నీది శ్రీనివాస్ గౌడ్. అదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఒకటో తారీఖులలో జీతాలు వచ్చినాయి. ఇలా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని కొనియాడుతున్నారు. వాళ్ళు ఎక్కడ కొనియాడి కాంగ్రెస్కు దగ్గరైతారో అని లేనివి గెలికి వాసన చూసే బుద్ధి నీది మానుకోవాలని నేను చెప్తా ఉన్నా. హెల్త్ కార్డుల గురించి మాట్లాడండి సొక్కమైనోడు. నాకు బాగా గుర్తు, ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల పద్నాలుగు రోజు ఇవాళ సెక్రటరేట్లో మినిట్స్లో చూసినా వస్తుంది సీఎంది. ఆ రోజు కేసీఆర్ గారిని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంఘం పిలిస్తే కేసీఆర్ గారి ఛాంబర్కు ఆపోజిటే పాత సెక్రటరేట్లో మీటింగ్ జరిగింది. ఆ రోజు ఉద్యోగ సంఘాల్లో ఉన్నటువంటి విఠల్ గారు, నేను మాకు అవకాశం వచ్చినప్పుడు సీఎం గారికి చెప్పినాం. మాట్లాడినప్పుడు, సార్ గతంలో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో ఉద్యోగి బేసిక్ పే నుంచి కాంట్రిబ్యూషన్ ఉంటుండే, ఇప్పుడు కూడా బేసిక్ పేలో కొంత మొత్తాన్ని కాంట్రిబ్యూట్ పెడదాం, దాన్ని ఐటీలో ఎగ్జామ్షన్ ఇప్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర IT శాఖకు ఒక లెటర్ పెట్టిద్దాం, చాలా సజావుగా జరుగుతుందంటే కేసీఆర్ గారు ఇది బీమా సంస్థ కాదు, ప్రభుత్వం హర్షవర్ధన్, మొత్తం నేనే భరిస్తా, జబ్బు మీది ఆసుపత్రి మాది అని చెప్తే లేచి దానికి మద్దతు పలికిన శ్రీనివాస్ గౌడ్ ఇప్పటికి ఫోటోలు ఉన్నాయి, మినిట్స్ ఉన్నాయి అక్కడ. మరి తొమ్మిదిన్నర ఏళ్లలో ఉద్యోగులకు ఈహెచ్ఎస్ కార్డు ఇంప్లిమెంట్ అయ్యిందా? ఆసుపత్రులు ముఖం మీదనే తలుపులేసి మీకు ట్రీట్మెంట్ ఇయ్యమని చెప్తుంటే శవాలను వాపస్ తీసుకొచ్చినటువంటి ఉద్యోగ పెన్షనర్లు నీకు కనబడలేదా? ట్రీట్మెంట్ కోసం ఆసుపత్రికి పోతే డాక్టర్లు తిరస్కరిస్తుంటే నీ దగ్గరకు వస్తే పట్టించుకోని విషయం నువ్వు మర్చిపోయినావా? ఆ రోజు ఏం నరికినావు నువ్వు? ఇది న్యాయం కాదు సీనన్న. నీకు నీవేదో నీ ఎదుగుదల కోసం లేదా నీ ఉనికిని అందరూ మర్చిపోతున్నారు కాబట్టి నీ ఉనికిని కాపాడుకోవడం కోసం, లేదా చతికిలబడ్డటువంటి మీ నాయకత్వం దృష్టిలో నువ్వేదో నాయకుడిగా చలామణి కావడం కోసం నువ్వు మాట్లాడడం ఇవాళ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు తిట్టుకుంటున్నారు, నీకు వాళ్ళ ఉసురు తగులుతుంది. కోవిడ్ సమయంలో సగం జీతాలు వేస్తే చప్పట్లు కొట్టినోడో నువ్వు, డిఏలు ఆపితే అవును డిఏలు ఆపుతారు, రాష్ట్రం దగ్గర డబ్బులు లేవని చెప్పినోడో నువ్వు. ఈరోజు మా చేతికి పగ్గాలు వచ్చి నూట ఇరవై రోజులైనాయి. స్వయంగా నేనే ఒక నలభై నుంచి యాభై సప్లిమెంటరీ బిల్లులు సెక్రటరేట్లో ఉన్నటువంటి రామకృష్ణారావు, రాయి రవి అని అడిషనల్ ఫైనాన్స్ సెక్రటరీ దగ్గర కూర్చొని నేను బిల్లులు కొట్టించిన ఉపాధ్యాయ పెన్షనర్లవి. నా మాదిరిగా చాలామంది లీడర్లు వచ్చి అలా రామకృష్ణారావుని కలిసి, భట్టి విక్రమార్క గారిని కలిసి ఎమర్జెన్సీ ఇంపార్టెంట్ ఉన్న బిల్లులని కూడా కొట్టిస్తున్నాం మేము. మీ మాదిరిగా ఎవరికి అవకాశం ఇవ్వకుండా కాదు. నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఈ కుబేర్ అని ఒక వ్యవస్థ తీసుకొచ్చిండ్రు, బిల్లులేమో పాస్ అవుతాయి. ఒకటే ఉదాహరణ చెప్తా, జిల్లా పరిషత్ జీపీఎఫ్లో పది లక్షలు ఉన్నటువంటి ఒక ఉద్యోగి పార్ట్ ఫైనల్ దరఖాస్తు చేసుకుంటే ఎనిమిది లక్షలు ఆయనకు మంజూరు అవుతాయి. మంజూరు అయిన నాటి నుంచి మంజూరై సబ్ ట్రెజరీ ఆఫీస్కి పోతవి, సబ్ ట్రెజరీ ఆఫీసోడు ఈ కుబేర్కు పంపిస్తాడు. ఇక అయిపోయా ఈ కుబేర్లా ఏడాదిలు, రెండేండ్లు, మూడేండ్లు గడిచినవి కూడా ఉన్నవి. ఇక్కడ నష్టపోతుంది ఎవరు? జీపీఎఫ్ దరఖాస్తు చేసుకొని మంజూరైన క్షణం నుంచి ఆ జీపీఎఫ్లో వచ్చే ఎనిమిది శాతం వడ్డీ ఉద్యోగికి రావడం బంద్ అవుతుంది. అంటే మూడేళ్ళు రాకుంటే మూడేళ్ళు ఎయిట్ పర్సెంట్ ఉద్యోగికి రాదు వడ్డీ. ఇట్లా వేలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఇవాళ పిఎఫ్ నిధులను డ్రా చేసుకోకుండా మీ ప్రభుత్వం గతంలో అడ్డుపడలేదా? ఒక్కసారి ఆలోచన చేయాలి. టిఎస్జిఎల్ఐ అని ఉంటుంది, group life insurance Telangana state, దాంట్లో దాచుకున్న డబ్బులు కూడా
మరి గతంలో హామీ ఇచ్చి ఈ హామీలన్నింటినీ కూడా తుంగలో దొక్కిండ్రు. అదేవిధంగా ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయులకు మరి ఆరోగ్య హెల్త్ స్కీమ్ అనేది ఇంప్లిమెంట్ చేస్తామని గతంలో ఎన్నో సందర్భాల్లో చెప్పారు, జీవోలు ఇచ్చారు. ఆ జీవోలన్నింటినీ కూడా తుంగలోన దొక్కారు. మరి ఇలాంటివన్నీ గత ప్రభుత్వంలో జరిగినాయి. మరి గతంలో ఉండే మంత్రులు కానీ అధికారులు కానీ మరి మన స్థానిక జిల్లా మంత్రి కానీ అనేక పర్యాయాల్లో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలన్నింటినీ ఎంబడి తిప్పుకొని ఎవ్వరికి కూడా ఒక్క మంచి కార్యక్రమం చేయలేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మా ప్రభుత్వంలో పెండింగ్ బిల్లులు కానీ అన్నీ కూడా గతంలో నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్ బిల్స్ ఉన్నాయి, ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాయి. మరి సడన్గా అకాలంగా మృతి చెందిన ఉపాధ్యాయ ఉద్యోగులకు వాళ్ళ భార్యలకు ఇంతవరకు కూడా పెండింగ్ బిల్స్ రాలేదు మూడు సంవత్సరాల నుంచి. చాలా ఉదాహరణలు ఉన్నాయి. నలభై లక్షలు యాభై లక్షలు రావాలి ఒక్కో కుటుంబానికి, ఒక్క రూపాయి కూడా రాలేదు. మరి అవన్నీ కూడా గత ప్రభుత్వంలో జరిగినాయి. ఆర్థిక వ్యవస్థను వాళ్ళంతా చిన్నాభిన్నం చేసిపోయారు. మరి హర్షవర్ధన్ రెడ్డి గారు అన్నట్లు గతంలో ఉన్న పెండింగ్ బిల్స్ ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని పెండింగ్ బిల్స్ ఉన్నాయి, వీటిపైన కూడా మరి మేము అన్నిటికి కూడా మేము రెడీగా ఉన్నామని ఈ సందర్భంగా చర్చకు రెడీగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
పోయిన సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఒకటిలో మీరు పిఆర్సీ ఇస్తిరి. రెండు వేల పద్దెనిమిది జూలైలో ఇవ్వాల్సిన పిఆర్సీని రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో లబ్ధి పొందనికే ముప్పై శాతం ఇస్తిరి. ఇచ్చి ఏం చేస్తిరి? ఇరవై రెండు నెలల పిఆర్సీని పూర్తా జీరో చేస్తిరి. మిగతా పద్దెనిమిది అంటే మిగతా ఎరియర్స్ను పద్దెనిమిది ఇన్స్టాల్మెంట్స్ ఫిక్స్ చేసి ఇప్పటికీ మూడు రెండు ఇన్స్టాల్మెంట్సే వేసి చేతులు దులుపుకున్నారు. మరి సీనన్న నీ కండ్లకు కనబడలేదా? ఇప్పటికి రాలే పోయిన పిఆర్సీ బకాయిలు.
సిపిఎస్ ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి డిఏ బకాయిలు ఇప్పటికీ వాళ్ళ ప్రాణ అకౌంట్లలో జమ అయితలేవు. మరి దీనికి ఏం సమాధానం చెప్తావు సీనన్న? రెండు వేల పద్దెనిమిదిలో ఇవ్వాల్సిన పిఆర్సీ రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చి మూడేళ్ల తర్వాత ఇరవై రెండు నెలల పిఆర్సీని జీరో చేసి ఇవాళ ఏం మాట్లాడుతున్నావు? మా ప్రభుత్వము దేశంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు అత్యధిక వేతనాలు ఇచ్చిందంటున్నావు. మరి మూడేళ్ళు నష్టపోయినాం కదా, ఆ నష్టానికి లెక్క తీస్తే మరి దేశంలో నంబర్ వనా నంబర్ టూవా? చర్చకు రా. గడియారం చౌరస్తాలో కూర్చుందామా, లేదా ఈడ నేతాజీ విగ్రహం దగ్గర కూర్చుందామా, లేదా సబ్ ట్రెజరీ ఆఫీస్లో కూర్చుందామా? ఓ పని చేద్దాం, మహబూబ్నగర్లో సబ్ ట్రెజరీ ఆఫీస్ ఉంటుంది, మరి సబ్ ట్రెజరీ ఆఫీస్లో కూర్చుందాం. రెండు వేల ఇరవై మూడు మా ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసింది డిసెంబర్ ఏడవ తారీఖు. ఏడవ తారీఖు వరకు ఎన్ని మందివి, అది ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ, పెన్షనర్ల మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కానీ, జిఐఎస్లు కానీ, టీఎస్జిఎల్ఐలు కానీ, సరెండర్ బిల్లులు కానీ డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు ఎన్ని పెండింగ్లో ఉన్నాయి? డిసెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ రోజు వరకు ఎన్ని పెండింగ్లు ఉన్నాయి? మరి ఈ కుబేర్ల ట్రెజరీ ఆఫీస్లో కూర్చుందాం. నేను, మా రాజేందర్ రెడ్డి గారు, మా వెంకటరెడ్డి గారు ముగ్గురం వస్తాము, మేము రుజువు చేస్తాం, చర్చకు వస్తావా అని మహబూబ్ నగర్ జిల్లా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల తరపున మేము శ్రీనివాస్ గౌడ్ గారిని ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. నిజంగా నీ తొమ్మిదిన్నరేళ్లలో ఉన్న బిల్లులలో ఒక్క పర్సెంట్ అన్నా ఈ నూట ఇరవై రోజుల్లో పెండింగ్ ఉంటే మేము మా పదవులకు రాజీనామా చేస్తాం, నీకు గులాంగిరి చేస్తాం శ్రీనివాస్ గౌడ్, నువ్వు రావడానికి సిద్ధమా అని నేను ఇవాళ సీనన్నని అడుగుతా ఉన్నా. ఇవాళ అనేక సార్లు ఉద్యోగులు స్పౌజుల గురించి మాట్లాడిండు మనగాడు. ఏం మాట్లాడిండు? రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఆరవ తారీఖు మూడు వందల పదిహేడు జీవో తీసుకొచ్చినప్పుడు ఉద్యోగ ఉపాధ్యాయులు, నీ డిపార్ట్మెంట్లో ఉన్న టీజీఓలు, నీ ఎంబడ తిరిగే అనేక సంఘాలోళ్ళు, వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు చెట్టుకొకరు పుట్టుకొకరై నీ దగ్గరకు వస్తే ఒక్కనాడు మూడు వందల పదిహేడు జీవో సవరణ కోసం ఉద్యోగ సంఘాల నేతగా నువ్వు పదవులు తెచ్చుకున్నావు తప్ప ఉద్యోగ సంఘం నేతగా నీకు ఆ హోదా ఇచ్చిన నీ ఉద్యోగులకు న్యాయం చేయలేకపోయినావు. స్పౌజులను కలపమంటున్నావు. రెండు వేల పన్నెండులో నూట ఎనభై రెండు అనే ఒక జీవో ఇచ్చి కిరణ్ కుమార్ రెడ్డి గారు స్పౌజులను కలిపిండు. మరి రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల ఇరవై రెండు వరకు మీరు జీవోనే ఇవ్వకపోతిరి.
రెండు వేల ఇరవై రెండు జనవరి ఆరవ తారీఖు పదహారు వందల తొంభై ఐదు అని ఒక స్పౌజ్ జీవో ఇచ్చిండ్రు. మరి ఇలా మనం ఏడున్నాం? రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో. పోనీ మీరు అధికారంలో ఉన్న ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు ఎన్నేళ్ళు అవుతుంది? రెండున్నరేళ్ళు అవుతుంది. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరు నుంచి ఇరవై రెండు జనవరి ఆరు, ఇరవై మూడు జనవరి ఆరు మీద ఒక ఆరు నెలలు వేసుకుంటే ముప్పై నెలలు మీరు భార్యాభర్తల్ని కలిపితిరా? అనేక సార్లు వాళ్ళు ప్రగతి భవన్ వస్తే మహిళలని చూడకుండా పోలీసులతో కొట్టించి వ్యాన్లలో ఎక్కించి పోలీస్ స్టేషన్లో తెల్లవారులు పెడితే నేను కదా ఆ రోజు టీపీసీసీ అధికార ప్రతినిధిగా ప్రతి స్టేషన్ చుట్టూ తిరిగి ఇడిపించింది కాంగ్రెస్ పార్టీ సూచనలతో నేను వెళ్ళినాం. రేవంత్ రెడ్డి గారు వెళ్ళిండ్రు, మా శ్రీధర్ బాబు గారు వెళ్ళిండ్రు, మా ఎన్ఎస్ఏ బల్మూరి వెంకట వెళ్ళిండు. మేము ఆ రోజు వారికి అండగా ఉన్నాం. మేము ఎలా కూడా చెప్తా ఉన్నాం, స్పౌజ్లో ఉన్నటువంటి భార్యాభర్తలు పదహారు వందల పద్నాలుగు మందిని రేపు ఎన్నికల కోడ్ కాగానే బడులు తెరిచే లోపల వాళ్ళ ఆర్డర్లు ఇవ్వబోతున్నామని మేము చెప్పినాం. మూడు వందల పదిహేడు జీవో వల్ల ఉపాధ్యాయులు నష్టపోతే మాట్లాడలేదు శ్రీనివాస్ గౌడ్. మేము ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లో ఆ మూడు వందల పదిహేడు జీవో బాధితులకు న్యాయం చేయాలి, ఎవరెవరు అన్యాయమైనరు వాళ్ళందరికీ న్యాయం చేయాలని దామోదరం రాజనరసింహ మాజీ ఉప ఉప ముఖ్యమంత్రి, మాజీ విద్యాశాఖ మంత్రి వారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు మాజీ విద్యాశాఖ మంత్రి, ప్రస్తుత మంత్రి, పొన్నం ప్రభాకర్ గారు విద్యార్థి దశ నుంచి ఉద్యమ నాయకుడు, వీళ్ళ ముగ్గురిని ఒక సబ్ కమిటీగా ఏర్పాటు చేసి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలను పిలిపించి వాళ్ళ ద్వారా మూడు వందల పదిహేడు ఎట్లా న్యాయం జరుగుతుందో వివరాలు తీసుకున్నటువంటి ప్రభుత్వం మాది. ఇవాళ వాళ్ళ కోసం ఒక పోర్టల్ రిలీజ్ చేసి ఆ పోర్టల్లో ఏ ఉద్యోగి ఏ విధంగా మూడు వందల పదిహేడు వల్ల నష్టపోయిండో వివరాలు సేకరిస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇలాంటి ప్రభుత్వం మీద మాట్లాడడానికి నీకు నోరెట్లొచ్చిందని.
నమస్కారం. ఉద్యోగ సంఘాల పేరు చెప్పుకొని తాను బాగుపడ్డడే కానీ ఉద్యోగ సంఘాలలో పనిచేసే వాళ్ళకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, పెన్షనర్లకు కానీ, గజెట్ ఆఫీసర్స్ కానీ ఏ ఒక్కరి మేలు గురించి ఆలోచించిన దాఖలా కూడా లేదు శ్రీనివాస్ గౌడ్. ఇంతకుముందు హర్ష చెప్పినట్లు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ట్రెజరీలో బిల్లులు పాస్ అయిన తర్వాత గతంలో మాకు డైరెక్ట్ నేరుగా డబ్బులు వచ్చే ఉద్యోగస్తులకు, దానికి ఒక ఈ కుబేర్ అనేటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఈ కరప్షన్ను సెంట్రలైజ్ చేసి పారేసింది. ట్రెజరీలో వాస్తవం అందరికీ తెలిసిన, నేను దాచుకున్న దాగని సత్యం, ఎవడో పదో పరకో తీసుకొని పాస్ చేసేస్తుండ్రు. అటువంటిది ఈ క్యూబేర్ అని పెట్టి మొత్తం బిల్లులన్నీ అక్యుములేట్ చేసిన తర్వాత ఎస్టీఓ లెవెల్లో, డిటిఓ లెవెల్లో పాస్ అయ్యే బిల్లులన్నింటినీ కూడా తీసుకుపోయి ఎక్కడ నీకు ఎవరికైనా అవసరం ఉంది, ఎమర్జెన్సీ ఉందంటే సెక్రటేరియట్ పోవాలి, పర్సంటేజీలు మాట్లాడుకోవాలి, ఆ పర్సంటేజ్ ఇచ్చిన బిల్లులు మాత్రమే పాస్ చేసేటటువంటి వ్యవస్థను రూపకల్పన చేసినటువంటి ప్రభుత్వం ఇది.
ఐదు పర్సెంట్.
ఇలా పెండింగ్ బిల్లులు ఉన్న మాట వాస్తవమే, నేను కూడా ఒప్పుకుంటున్నా. కాకపోతే మీలాగా నాలుగు శాతము ఐదు శాతము ఉద్యోగస్తుల నుంచి, పెన్షనర్స్ నుంచి పర్సంటేజీలు తీసుకొని పాస్ చేసేటటువంటి వ్యవస్థకు మేము చెల్లుచీటి పలికినాం. ఇలా ఆర్డర్లో మీ ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి పెండింగ్ బిల్లులను కూడా ఇలా ఒక సీరియాటంలో ఒక సీనియారిటీ బేస్ చేసుకొని బిల్లులు పాస్ అవుతా పోతూ ఉన్నాయి. కాకపోతే మీరు సంవత్సరాల తరబడి అక్యుములేట్ చేసినటువంటి బిల్లుల్ని నెలల లోపల క్లియర్ చేయడం అనేది కాని పని. దాన్ని మీరు వ్యవస్థల్ని, అంటే బిల్లులు ఒక్కటే కాదు, మొత్తం వ్యవస్థల్నే నిర్వీర్యం చేసి పారేసింది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఆ వ్యవస్థలను పునరుజ్జీవింపజేసేటటువంటి కార్యక్రమాన్ని ఇలా మా ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. మీరు ఉద్యోగస్తుల్ని ఒక కార్యకర్తల్లాగా, పార్టీ కార్యకర్తల్లాగా వాడుకున్నటువంటి చరిత్ర మీది. మహబూబ్ నగర్లో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగ సంఘ నాయకుల్ని, ఉపాధ్యాయ సంఘ నాయకుల్ని చూసి చీదరించుకుంటుండ్రి. ఎందుకంటే కార్యకర్తలు వాళ్ళ మేమా సార్ అనేటువంటి అంత నీచ స్థితికి ఉద్యోగ సంఘాలను తీసుకొచ్చినటువంటి చరిత్ర మీది. ఇవాళ మేము ఎక్కడ కూడా ఉద్యోగస్తులను కానీ ఉపాధ్యాయులను కానీ ఎవరిని కూడా మేము రాజకీయాలలో ఇన్వాల్వ్ చేయడం లేదు, ఎక్సెప్ట్ పెన్షనర్స్. పెన్షనర్స్ అంటే వాళ్ళు ఫ్రీ బర్డ్స్, మేము మేము కూడా పెన్షనర్, మేము ఫ్రీ బర్డ్స్, మేము పార్టిసిపేట్ అవుతాం. కాకపోతే మీరు ఉద్యోగస్తులను, ఉద్యోగ సంఘాలను నీచ స్థితికి దిగజార్చినటువంటి చరిత్ర మీది. ఈవెన్ డిపార్ట్మెంట్స్, ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా మొత్తం నిర్వీర్యం చేసి పారేసిండ్రు వ్యవస్థల్ని. ఇవాళ మా ఎమ్మెల్యేలు కానీ మా మంత్రులు కానీ ఎక్కడ పడితే అక్కడ ఇన్వాల్వ్ కావడం లేదు. ఉన్నతాధికారులకు ఒక ఫ్రీ హ్యాండ్ ఇచ్చినాం మేము. ఇవాళ వాళ్ళు ఏదైతే జెన్యూన్ అనిపిస్తే వాళ్ళు చేస్తున్నారు, అంతేగాని ప్రతి చోట మేము ఇన్వాల్వ్ అయ్యి మా అవసరాలకు తగ్గట్లు మా వ్యక్తులకే పనులు చేసి పెట్టే రకంగా మేము ప్రోత్సహించడం లేదు. కాబట్టి ఖచ్చితంగా మేము వ్యవస్థలను పునరుజ్జీవింపజేస్తూ ఉన్నాం. మీరు ప్రతి నెల ముప్పై రోజులు కష్టపడి పనిచేసినటువంటి ఉద్యోగస్తులకు మొదటి తేదీన జీతం ఇచ్చేటటువంటి చరిత్ర లేనే లేదు మీకు అసలు. దాన్ని తీసుకుపోయి పది తారీఖు తీసుకుపోతుంది, పదిహేను తారీఖు తీసుకుపోతుంది, ఇరవై తారీఖు ఇరవై ఐదవ తేదీకి తీసుకుపోయినారు. దాన్ని మళ్ళీ ఈ మూడు నెలల కాలం లోపలనే మేము మళ్ళీ మొదటి తేదీన పెన్షనర్లు కానీ, ఉద్యోగస్తులు కానీ, ఉపాధ్యాయులు కానీ, గజెట్ ఆఫీసర్లు కానీ అందరూ కూడా ఇలా ఫస్ట్ తేదీనే జీతం తీసుకునేటట్లు దాన్ని రెక్టిఫై చేయగలిగినాం. మాకు ఆ విశ్వాసం ఉంది. ఈ పెండింగ్ బిల్లులన్నీ కూడా రెక్టిఫై అన్నింటినీ కూడా పాస్ చేయించగలము. పెండింగ్లో ఉన్నటువంటి డిఎల్ కూడా ఖచ్చితంగా అతి తొందరలోనే, ఎందుకొరకంటే పది సంవత్సరాల పాటు మీరు నాశనం చేసినటువంటి ఆర్థిక వ్యవస్థను నాలుగు నెలల లోపలనే కొత్త ప్రభుత్వము గాడిన పెట్టడం అసాధ్యం, అది కాని పని. మీరు భ్రష్టు పట్టించిన దాన్ని మళ్ళీ ఒక ట్రాక్లోకి తీసుకురావాలంటే మాకు కూడా కొంత సమయం అవసరము. ఆ సమయం లోపల ప్రజలు, పెన్షనర్స్ కానీ, ఉద్యోగస్తులు కానీ, టీచర్స్ కానీ ఆశించిన దానికంటే ముందే మొత్తం వ్యవస్థను గాడిలో పెడతాం. అందరి బిల్లులు కూడా పాస్ అయ్యేటట్టు చేస్తాం. ప్రభుత్వం తరఫున రావాల్సినటువంటి డిఏ బకాయిలు కానీ, పిఆర్సీలు కానీ అన్నీ కూడా మీలాగా సంవత్సరాల తరబడి డిలే కాకుండా ఓ నెలనో పదిహేను రోజులో రెండు నెలలో డిలేతోన ఖచ్చితంగా అన్నీ ఇస్తాం. మా ప్రభుత్వ ఉద్యోగస్తులను, ఉపాధ్యాయులను, పెన్షనర్లను ఎట్లా మంచిగా చూసుకున్నారో మాకు తెలుసు. మీతో చెప్పించుకునేటువంటి దిగజారుడు స్థాయిలో మా ప్రభుత్వం లేదు, మేము కూడా లేము. కాబట్టి దయచేసి మీరు అనవసరంగా నోరు పారేసుకోవద్దని చెప్పి MEDIA ద్వారా ఎక్స్ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.